గత కొద్ది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు బానుడి బగబగలకు అల్లాడిపోతున్నారు. ఎప్పుడెప్పుడు ఈ ఎండాకాలం అయిపోతుందని ఎదురు చూస్తున్నారు జనం. సో వాతావరణ శాఖ మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పింది. నైరుతి రుతుపవనాలు లక్షద్వీప్ అలాగే కేరళను తాకాయి నిన్న అధికారికంగా ప్రకటన వచ్చింది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో నైరుతి రుతుపవనాల కదలికలు ఉన్నట్టు గుర్తించారు. అంటే వర్షాలు కురిసే అవకాశం దగ్గరలోనే ఉంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పగటిపూట ఉష్ణోగ్రతలు గరిష్టానికి చేరుతున్నాయి. ఉత్తరాదిన బానుడి ప్రకంపనలు మామూలుగా లేవు. ఇక వాతావరణ శాఖ అధికారులు ఈ సమయంలో ఒక చల్లటి కబురైతే అందించారు. మన దేశంలో ఇప్పటికీ నలభై శాతం దిగుబడి వచ్చే భూములకు రుతుపవనాల ద్వారా కురిసే వర్షాలే ఆధారం. అంటే దేశంలో ఉన్న యాభై రెండు శాతం నికర సాగు భూమికి ఇప్పటికీ వర్షపాతమే ప్రధాన ఆధారంగా ఉంది. ఈసారి వర్షాలు బాగానే కురిసే అవకాశం ఉందంటున్నారు అధికారులు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎల్నినో వచ్చిన తర్వాత లాసినో వచ్చిన సందర్భాల్లో వర్షాలు బాగా కురిశాయంటున్నారు. తొమ్మిది సార్లు ఇలాంటి పరిస్థితులే ఏర్పడ్డాయని వెల్లడించారు. అందుకే ఈసారి కూడా మంచి వర్షాలు కురిసే అవకాశం ఉందంటోంది వాతావరణ శాఖ. ఈ సీజన్లో వర్షాలు అధికంగానే ఉంటాయంటోంది ఐఎండీ. గత నెలలో ఇప్పటికే వెల్లడించింది ఈ విషయాన్ని. ఈ ఏడాది లానినా అనుకూల పరిస్థితులు ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా భూమధ్యరేఖ వద్ద పసిఫిక్ మహాసముద్రం చల్లబడ్డం ఆగస్టు సెప్టెంబర్ నెల నాటికి ప్రారంభమవుతుందని వివరించారు. ఈ నేపథ్యంలో ఈసారి వర్షాలు అధికంగా ఉంటాయని చెప్తున్నారు. ఈశాన్య, వాయువ్య, తూర్పు రాష్ట్రాల్లో తప్ప మిగిలిన ప్రాంతాల్లో చాలా వరకు అధిక రాష్ట్రాల్లో వర్షపాతం నమోదవుతుంది. ఇక నైరుతి రుతుపవనాలు మరో నాలుగు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రవేశించే అవకాశం ఉంది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో పగటిపూట ఉష్ణోగ్రతలు బెంబేలెత్తిస్తున్నాయి. సుమారు నలభై నాలుగు డిగ్రీల వరకు వేడి కనిపిస్తోంది. ఇక రెండు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి ఇలాగే ఉండబోతోంది. మొత్తానికి సోమవారం వరకు పరిస్థితి ఇలాగే ఉంటుందంటున్నారు. దీనికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు ఇటు వైద్యులు అలాగే అధికారులు. అత్యవసరమైతేనే బయటకు రావాలంటున్నారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు చిన్నపిల్లలను, వృద్ధులను బయటకు తీసుకురావద్దని కూడా తెలియజేస్తున్నారు. ఇప్పటికే కేరళను తాకాయి నైరుతి రుతుపవనాలు. మరో నాలుగు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశిస్తాయి. ఆ తర్వాత వర్షాలు కురుస్తాయని కూడా తెలియజేస్తూ ఉన్నారు అధికారులు.